Welcome to A P Today News. Srikakulam మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, జిల్లా ఉపాధ్యక్షురాలు అల్లు మహాలక్ష్మి, కె నాగమణి, మధ్యాహ్న భోజన పథక యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బి ఉత్తర డిఈఓ ఆఫీస్ వద్ద జరిగిన ధర్నాలో డిమాండ్ చేశారు. ఇరవై మూడు సంవత్సరాల నుండి మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న కార్మికులను ప్రభుత్వ కార్మికులుగా గుర్తించకుండా, కనీస వేతనాలు అమలు చేయకుండా పని చేయించుకోవడం దుర్మార్గమని అన్నారు. మార్కెట్లో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు పెంచకుండా ఆర్థిక దోపిడీకి పాల్పడుతుందని, వంట సమయంలో ప్రమాదం జరిగితే కనీసం పట్టించుకునే నాదుడే లేరని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, వంట చేసేటప్పుడు అగ్ని ప్రమాదానికి గురైనటువంటి వారికి నష్టపరిహారం చెల్లించాలని, గ్యాస్ ప్రభుత్వమే సరఫరా చేయాలని, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, పథకాన్ని ప్రైవేట్ సంస్థలకు అప్పగించే పద్ధతి ఆపాలని, స్కూళ్ల మౌలిక సదుపాయాలైన మంచినీరు, వంట షెడ్, వంట పాత్రలు మొదలగు వేల సమస్యలు పరిష్కారం చేయాలని అనేకసార్లు యూనియన్ ఆధ్వర్యంలో అధికారుల దృష్టికి తీసుకువచ్చినా సమస్యల పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలని కోరారు. రెండు నెలలకు ఒకసారి వర్కర్లతో ఎంఈఓలు సమావేశాలు పెట్టాలి. ఈ ధర్నాలో సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు కె సూర్య, నాయకులు ప్రకాష్, ఎండిఎం జిల్లా నాయకులు V Lakshmi, A Radha, A Kalavathi, P Bhudevi, Mangamma, Uma, Urmila, Kausalya, Damayanti, Lakshmi తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈరోజు ధరలు చూస్తే విపరీతంగా ఉన్నాయి. ఈ ధరలకి మీరు ఇచ్చినటువంటి మెనూకి ఏ రకంగా పొంతం లేదు, మీరు ఆలోచన చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అడుగుతా ఉన్నాము. అలాగే ఈరోజు గ్యాస్ ప్రభుత్వమే ఇవ్వాలని చెప్పి, అలాగే రెండు జతలు యూనిఫారం ఇవ్వాలని చెప్పి, అన్ని స్కూళ్ళకు మౌలిక సదుపాయాలు, వంట షెడ్లు, వంట పాత్రలు తదితరు మంచినీటి సదుపాయం కల్పించాలని చెప్పేసి, అలాగే ఈరోజు ప్రమాదం అనే స్కూల్లో జరుగుతూ ఉంది, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, సంవత్సరానికి రెండు జతలు యూనిఫారం ఇవ్వాలని, అలాగే రెండు నెలలకు ఒకసారి ఎంఈఓలతో సమావేశం ఏర్పాటు చేయాలని, ఈ సమస్యలన్నీ ప్రభుత్వం సానుకూలంగా పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు మధ్యాహ్న భోజన యూనియన్గా ఈ ధర్నా సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాము. మా సమస్యల పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. నా పేరు అల్లు మహాలక్ష్మి, మధ్యాహ్న భోజన సంఘం యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షుడు.
కార్మికులు వచ్చేసి ఈ వాళ్ళ వాళ్ళ డిమాండ్స్ రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది. నేను అసిస్టెంట్ కమిషనర్ని. దీన్ని DO గారి గ్రీవెన్స్ కలెక్టర్ ఆఫీస్లో ఉన్నారు. ఇది DO గారి దృష్టికి వీళ్ళ న్యాయబద్ధమైన డిమాండ్స్ అన్ని, వీళ్ళ రాతపూర్వకంగా రాసిచ్చిన డిమాండ్స్ అన్ని DO గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. తద్వారా ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. Thank you.